78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పలు సంఘాల నాయకులు ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ వేడుకల్లో భాగంగా జాతీయ జెండాలు ఆవిష్కరించి జాతీయ గీతాలాపన చేశారు. గురువారం 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను బీసీ సంక్షేమ సంఘం నాయకులు ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ వేడుకల్లో భాగంగా హైదరాబాద్ రోడ్లోని బీసీ భవన్ వద్ద సంఘం జిల్లా అధ్యక్షుడు చక్రహరి రామరాజు జాతీయ జెండాను ఆవిష్కరించి బీసీ సంక్షేమ సంఘం జిల్లా నాయకులతో కలిసి జాతీయ గీతం ఆలపించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా కార్యదర్శి నేలపట్ల సత్యనారాయణ, కోశాధికారి నల్ల సోమమల్లయ్య, కార్యనిర్వాహక అధ్యక్షుడు కాసోజు విశ్వనాథం, సీనియర్ ఉపాధ్యక్షులు కేశబోయిన శంకర ముదిరాజ్, నకిరికంటి కాశయ్య గౌడ్, గోగికార్ శంకర్, జువాజీ ఇంద్రయ్య, ప్రేమ్, నల్ల మధు యాదవ్, జల్లా ఆదినారాయణ, మల్లికార్జున్ గౌడ్, శంకర్ గౌడ్, నాగేశ్వరరావు, గంగాధర వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा, तव शुभ नामे जागे तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे जय हे जय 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 हे।
అమర వీరులకు
भारत
మాతా కీ జై! భారత్ మాతా కీ
జై! భారత భాగ్య విధాత, పంజాబ్ సింధు గుజరాత్ మరాఠా ద్రావిడ ఉత్కళ వంగా, వింధ్య హిమాచల యమునా గంగా.
అలాగే మదీనా మస్జిద్ మేనేజింగ్ కమిటీ పేటెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలలో భాగంగా ఇమాం మొహమ్మద్ నిజాముద్దీన్ జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఇమాం మొహమ్మద్ నిజాముద్దీన్, మున్సిపల్ కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్, సీనియర్ నాయకులు అహ్మద్ కలీం, సయ్యద్ హాషం, మదీనా మస్జిద్ మేనేజింగ్ కమిటీ అధ్యక్షుడు కలీముజ్జామా, ఫహీం, కాజా, యూసఫ్, మహ్మద్ లతీఫ్, ఎంఏ పాషా, ఫహీరుద్దీన్, నజీర్, బాబా, కదీర్, ఇమ్రాన్, సల్మాన్, ఫోర్ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
जनगण मन अधिनायक गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल गंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मांगे। जनगण मंगलदायक जय हे भारत भाग्य।
అదేవిధంగా వీటీ కాలనీ వీటీ పార్కులో సైతం 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా కౌన్సిలర్ రావిరాల పూజితా వెంకట్ జాతీయ జెండా ఆవిష్కరించి కాలనీ వాసులతో కలిసి జాతీయ గీతం ఆలపించారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షులు నూకల జయపాల్ రెడ్డి, కత్తుల షణ్ముఖ, నాగులపల్లి శ్యాంసుందర్, దేవాలయం కమిటీ సభ్యులు పాదూరి ఇంద్రసేనారెడ్డి, హనుమంతరావు, మేడం ప్రభాకర్, దేవులపల్లి రామచంద్రయ్య, సురికి కృష్ణయ్య, కృష్ణమాచార్య, శంకరయ్య గౌడ్, అగ్ని సత్యం, వెంకట్రమణ శర్మ, డబ్బీకర్ కిరణ్, థామస్ చౌదరి, వెలిసాల ప్రభాకర్, జనార్దనాచారి, రాజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
पंजाब सिंधु गुजरात वंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जय हे भारत भाग्य विधाता, जय हे, जय हे, जय हे।
बोलो स्वतंत्र भारत की जय। बोलो स्वतंत्र भारत की, भारत माता की, भारत माता की।
అదేవిధంగా 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో గురువారం నల్గొండలోని పెద్దగడియారం సెంటర్ అమరవీరుల స్తూపం వద్ద సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు అమరవీరులకు నివాళి అర్పించి శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి దేశ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలిపారు. దేశం కోసం, స్వాతంత్ర్యం కోసం ఎంతో మంది త్యాగం చేశారని, ఆ మహనీయులను స్ఫూర్తిగా తీసుకొని యువత ముందుకు సాగాలని సూచించారు. మన దేశం వేగంగా అభివృద్ధి చెందుతున్న ఇంకా పేదలు, అణగారిన వర్గాలు, బడుగు బలహీన వర్గాలకు ఎంతో చేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇందుకోసం కృషి చేస్తున్నా ఇంకా ఎంతో చేయాల్సి ఉందని వివరించారు. 78వ స్వాతంత్ర దినోత్సవం స్ఫూర్తితో అభివృద్ధి, సమానత్వం దిశగా ముందుకు పోతూ కొత్త ఆలోచనలతో, సరికొత్త ఆకాంక్షలతో యువతీ యువకులు ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జల సాధన సమితి జాతీయ అధ్యక్షుడు దుశర్ల సత్యనారాయణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు ముంతాజ్, డాక్టర్ ఏఏ ఖాన్, బీసీ రాజ్యాధికార సమితి జిల్లా అధ్యక్షులు కర్ణాటి యాదగిరి, గడగోజు విజయ్, షరీఫ్, భువనగిరి సందీప్, మెండు అఖిల్ రెడ్డి, సంధ్య, గీతా, శివమణి, జిల్లపల్లి రమేష్, రావిరాల వెంకట్, చర్లపల్లి అశోక్, శంకరదుర్గ, మార్గం సతీష్ కుమార్, ఎం రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జై జవాన్, జై కిసాన్. స్వతంత్ర అమర వీరులకు.
జనగణమన అధినాయక జయ పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల.
అలాగే ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో సైతం 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ వేడుకల్లో భాగంగా స్థానిక క్లాక్ టవర్ సెంటర్లో ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు అంబటి సోమయ్య జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ నాయకులు మోయినుద్దీన్, సుంకిశాల వెంకన్న, జమాలుద్దీన్, డాక్టర్ ఏఏ ఖాన్, యాదయ్య, శంబిరెడ్డి, నరసింహారెడ్డి, షరీఫ్, సతీష్, మహేష్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
హిమాచల యమునా గంగా ఉజ్వల జలధి జాగే, తవ శుభాశిష మాగే. మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే. జై బోలో స్వతంత్ర భారత్ की జై. బోలో స్వతంత్ర భారత్ की.